మన కథల్లో చాలా కథలు జంతువుల మీదే ఉంటాయి ఎందుకు? ఈ డౌట్ నాకు చాలాసార్లు వచ్చింది తెలుసా. ఆలోచించడం మొదలుపెట్టాను. అప్పుడు నాకు ఒకటి అర్థమైంది. ఏంటో తెలుసా? ఇప్పుడు మీ పేరో నా పేరో పెట్టి కథ మన పెద్దవాళ్ళు ఫస్ట్ టైం రాయడమో లేక చెప్పడమో కానీ చేశారనుకోండి, మీరు కానీ నేను కానీ ఎవరమో ఎలా ఉంటామో ఎవరికి తెలియదు కదా. మరి కథ వినేవాళ్ళు కథని ఊహించుకుంటేనే కదా అర్థమయ్యేది. మరి మీరు నేను ఎవరికీ తెలియనప్పుడు కథ వినేవాళ్ళు ఎలా ఊహించుకుంటారు? ఆలోచించండి మీరే. అందుకే మన పెద్దవాళ్ళు ఇవన్నీ ఆలోచించి, యానిమల్స్ అయితే మనందరికీ బాగా తెలుసు కదా, కథలో మనం వాటిని ఊహించుకోగలం కదా, అప్పుడు మనకు స్టోరీ బాగా అర్థమవుతుంది. అందులో ఉన్న మోరల్ అంటే నీతి, ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఇవన్నీ ఆ కథల వల్ల మనం చక్కగా చిన్నప్పటి నుంచే గ్రహించుకోగలుగుతాం అన్నమాట. చూసారా, పెద్దవాళ్ళు ఏం చెప్పినా ఎలా చెప్పినా మనకు మంచి జరిగేలాగే చేస్తారు. కాబట్టి మీ ఇంట్లో మీ అమ్మ నాన్న ఇంకా నానమ్మ తాతయ్య లేదా అమ్మమ్మ తాతయ్య ఇలా ఎవరైనా సరే ఏదైనా చెప్పారనుకోండి, చక్కగా చేసేయండి. అలాగే వాళ్ళు ఏం చెప్పినా ఎదురు చెప్పకుండా వినాలి. మీకు ఇంకో విషయం చెప్పనా? మనకు కథలు ఫస్ట్ టైం చెప్పిన వాళ్ళు చాలా పాతకాలంలో పెద్దవాళ్ళు, వాళ్ళు ఈ స్టోరీస్లోనే రకరకాల సిచ్యువేషన్స్ని చెప్పడం వల్ల మనం ఆ సిచ్యువేషన్స్ వస్తే ఏం చేయాలి, ఏం చేయకూడదు అని వాళ్ళు మనకు సొల్యూషన్స్ అందులోనే చెప్పారు. ఒకవేళ స్టోరీస్లో కాకుండా రూల్స్ లాగా చెప్పారనుకోండి, మీరైనా నేనైనా వింటామా? వినం కదా. మనకు రూల్స్ అంటే చిరాకు వచ్చేస్తుంది కదా, అబ్బా అనిపిస్తుంది. అందుకే మన పెద్దవాళ్ళు చక్కగా రకరకాల సిచ్యువేషన్స్ ద్వారా స్టోరీస్ రూపంలో మనకి మంచిదేదో చెడుదేదో నేర్పించారు. మనం రోజు ఈ కథలను విందాం, నేర్చుకుందాం. ఓకేనా?